మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ 9059052378 9059052379 నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంత రామశర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్కారం గురుగారు చాలా వరకు ఇప్పుడు వివాహాలు చూస్తున్నాము ఒకప్పటి వివాహాలతో పోలిస్తే ఇప్పుడు అంత పద్ధతిగా సాంప్రదాయంగా జరుగుతున్నట్టు కనిపించినా జరగట్లేదేమో అనిపిస్తుంది చూసే వాళ్ళకి ఎందుకు అనంటే ఇప్పుడు ఎంతసేపు ఉన్న వాళ్ళ ఆలోచన కానివ్వండి వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఫోటోల పైన అంటే ఎంత మంచిగా అలంకరించుకుందాము దానికి సంబంధించి ఏం కొనుక్కుందాము ఇలాంటి వాటిపైన ఎక్కువ అంటే ఎవరిని తప్పు పట్టడానికి లేదు వివాహం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒకటేసారి అది అద్భుతంగా ఉండాలనే కోరిక ప్రతి ఒక్కరిలో ఉంటుంది దానికి మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు కానీ వీటి మోజులో పడి అసలైన మన సాంప్రదాయాన్ని ఆ పద్ధతులని కాస్త మనం పక్కన పెట్టేస్తున్నామేమో తెలియకుండానే అనే ఆలోచన వస్తోంది అలా చూసుకుంటే ప్రస్తుత రోజుల్లో మనం వివాహ విషయంలో చేసే తప్పులేంటో తెలియజేయండి తప్పకుండా వివాహము అంటేనే మనకి ఆనందాన్ని ఇచ్చేది ఆ రోజు మనం ఎంత ఆనందంగా ఉండగలిగితే మన జీవితం మొత్తం అంత ఆనందంగా ఉంటుంది అందులో అత్యంత ముఖ్యమైనది ఏంది అంటే జలకర బెల్లం ముహూర్త సమయానికి జలకర బెల్లం పెట్టుకొని ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు చూసుకుంటూ ఉన్నట్లయితే జలకర బెల్లం ఒకరిని తినట్లా చేయి పెట్టి అదే సమయంలో ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు చూసుకుంటూ ఉన్నట్లయితే వారిద్దరి మధ్య ప్రేమానురాగాలు వద్దన్నా పెరుగుతాయి విడిపోటాలు ఇటువంటివి ఏవీ జరగవు కోతాపాలు రావడం ఏవీ జరగవు అదొకటి మిస్ అవుతున్నాం రెండోది బంధువుల కోసం నిన్న ఈ మధ్యకాలంలో నేను పెళ్లి చేయించాను చక్కగా ఆయన గవర్నమెంట్ ఉద్యోగస్తుడు నేను వెళ్ళిన దగ్గర నుంచి పెళ్ళి అయిపోయే నేను బయటకు వరకు ఆయన చెవిలో సెల్ఫోనే ఉంది అంటే అబ్బాయి పెళ్ళికొడుకు చెవిలో చెప్పినా వినలేదు మాకేమనిపిస్తుంది వాడి కర్మవాడు మనం చెప్పడం నా ధర్మం చెప్పాను ఇంకా అనుభవించేదోరు తను మనకెందుకు అప్పటికి రెండుసార్లు చెప్పాను వినలేదు ఎంతసేపు ఏంటి భోజనాలు మొత్తం తనే చూసుకుంటున్నట్టుంది ఇంకా అమ్మాయి సైడు అబ్బాయి సైడు భోజనాలు కానీ అన్ని ఇంకా టీ కాఫీల దగ్గర నుంచి లెక్క వేస్తే వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా భోజనాలు బఫే సిస్టమ్ ఏదీ లేదు ఒకటి రెండు మూడు మంత్రాలు చెప్పాడు ఒక నిమిషం పంతులు గారు అంటాడు ఫోన్ మాడుతున్నాడు నేను అప్పుడు చెయ్యాలా ఆపాలా సమయానికి సమయానికి కూడా జరగలేదు నిజంగా చెప్పాలి అంటే ముహూర్త సమయంలో అమ్మాయికి పూల జడ కూడా లేదు మేకప్ వేస్తున్నారు చక్కగా ఒక్క నిమిషం మేకప్ పూలు అంటున్నారు అమ్మాయి అంతే అంటుంది నాకు కోపం వచ్చి ఇవ్వాలన్నా రేపా పెళ్ళి రేపైతే చెప్పండి రేపే వస్తాను నేను అని చెప్పాను ఏం చేయను కోపం జోకులు చేస్తారా మరి తప్పదు కోపం వస్తుంది గట్టిగా తిట్టలేము తిడితే వాళ్ళ ఆనందాన్ని కొంచెం చిన్న పుచ్చినట్టే అవుతుంది సో ఇవాళ రేపు చెప్తే రేపైతే అమ్మ రేపే వస్తాను నా ప్రోగ్రామ్ వేరే వాళ్ళకొప్ప చెప్పుకొని రేపు వచ్చేస్తాను టెన్షన్ ఏం లేదు నాకు అని చెప్పంటే వాళ్ళు కూడా ఒక నిమిషండి అవుతుందండి అదే నవ్వుకొని కాస్త మళ్ళా అయినా సమయానికి లేదు ఇక ఇట్లా చిన్న చిన్న తప్పుడు అనమాట సమయాన్ని కూర్చోకపోవడము ఒకరి కళలో ఒకళ్ళు చూడకపోవడము ప్రతిదీ మీడియా అప్పటికి నిజంగా చెప్తున్నాను బ్రాహ్మణుకు ఒక రకంగా దండం పెట్టచ్చు ఎందుకు దండం పెట్టచ్చు అంటే ముహూర్త సమయానికి చేసే చేస్తూ ఫోటోల కోసం దీర్ఘబిల్లం పెట్టేటప్పుడు ఆ ముహూర్త సమయానికి పెట్టించి వీళ్ళు అంటే వాళ్ళు రెడీగా ఉంటే పాపం మళ్ళీ వీళ్ళ తప్పు కాదు వాళ్ళు వధువరులు రెడీగా ఉంటే బ్రాహ్మలు కష్టపడి చేయించి ఫోటోలకు కూడా సమయాన్ని కేటాయిస్తున్నారు నెక్స్ట్ ముహూర్తం అయిపోయింది కాబట్టి టెన్షన్ లేదులే అని వీళ్ళు కూడా ఒక నిమిషం అయితే అయిందిలే బాబు ఫోటో తీసుకొని వీళ్ళు కూడా కేటాయిస్తున్నారు బ్రాహ్మణులు కూడా ఒక నిమిషం ఆగుతున్నారు అది ఫోటో వాళ్ళు అర్థం చేసుకోరు వధువర్లు పిల్లలు అర్థం చేసుకోరు పిల్లల తల్లిదండ్రులు అర్థం చేసుకోరు ఇప్పుడు బ్రాహ్మణులు కూడా హుషారుగా ఉన్నారులేండి ఇప్పుడు వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఎంతసేపు ఫోటోలకు ఈ చూస్తున్నాం కదా సోషల్ మీడియా నిన్న నిన్న నిన్ననే చూశాను అమ్మాయి ముద్దు పెట్టింది అబ్బాయికి డైరెక్ట్ పెళ్ళి లిప్ లిప్ ఇంకా పచ్చగా చెప్తున్నాను మీరు లైవ్లో చూసారా లేదంటే మన మీడియాలో చూశాను సెల్ ఫోన్లో చూశాను దాన్ని ఏమనాలా అమ్మాయిని అసలు అది సాంప్రదాయమా అది ఎక్కడ నాలుగు గొడవల మధ్య చేసుకోవాల్సిన పనిని ఓ రెండు వందల మంది మధ్యలో చేసుకుంటే అంటే రాను రాను సాంప్రదాయాలు పోతున్నాయి మనం ఫస్ట్ ఏంటంటే బ్రాహ్మడు చెప్పింది వినాలి వివాహమే కాదు ఏ పూజలు చేసినా కానీ బ్రాహ్మడి మంత్రాలు వినటం వల్ల చెవులు చేసిన పాపాలు పోతాయి మనస్సుకి ప్రశాంతత వస్తుంది నిర్మలత్వం వస్తుంది ప్రతి పాపము కూడా ఆ మంత్రాలు వినటం వల్ల పోతాయి అని శాస్త్రమే చెప్తుంది మరి అది మానేశమున మంత్రాలు వాళ్ళతో అనిపిస్తాం అది కూడా మనస్ఫూర్తిగా అంటే శక్తి వస్తుంది కొంత ఆ మంత్రాల ద్వారా వాళ్ళకు కొంత శక్తి వస్తుంది ఆధ్యాత్మిక శక్తి నేను చెప్పేది ఆధ్యాత్మిక శక్తి వస్తుంది తద్వారా వాళ్ళ పిల్లలు కూడా మంచి ఉత్తీర్ణత పొందుతారు ఆధ్యాత్మిక పరంగా కావచ్చు మేధాశక్తి పరంగా కావచ్చు ఉద్యోగాలు చేసినా చదువుకున్న ఇవాళ చాలామంది మా అబ్బాయికి చదువు మీద ధ్యాస లేదు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే మనం చేసే మొట్టమొదట తప్పులు ఈ పెళ్ళిళ్ళల్లో చేస్తున్నాం కాబట్టి తర్వాత వంశం కూడా అదే తప్పులకి బానిసైపోతున్నారు ఇంకెటువంటి తప్పులు జరుగుతున్నాయంటారు ప్రతిదీ అమ్మా ఇది అది అని కాదు అసలు ఆ పెళ్లిళ్లలో యొక్క తప్పు అని చెప్పడానికి లేదు ఇవ్వాల రేపు అయితే అంటే ఏది కూడా ఏది జరగట్లేదు కనీసంగా ముహూర్తం ఉదయం పదింటికి ముహూర్తం అంటే పిల్లవాళ్ళు ఎనిమిదింటికి గనక పీట్ల మీద కూర్చుంటే తక్కువలో తక్కువ తొమ్మిదింటికి కూర్చుంటే ఎంత ప్రశాంతంగా చేయొచ్చు అంత ప్రశాంతంగా చేయొచ్చు అసలు నిజంగా వివాహం చేయాల్సిన ఆ సమయం ఎంతసేపు చేస్తే అంటే ఒక గంట రెండు గంటల మూడు గంటల ఎంతసేపు చేస్తే నిజంగా ఆ మంత్రాలన్నీ కరెక్ట్గా చదవచ్చు చేసే విధానం అంతా కరెక్ట్గా చేయొచ్చు అంటారు కనీసంగా మూడు గంటలు త్రీ అవర్స్ మంచిగా ప్రశాంతంగా చేస్తే మూడు గంటలు ఆ మూడు గంటల్లో అసలు ఎంత వైభవంగా చేయొచ్చు కొన్ని పెళ్ళిళ్ళు నేను చూశాను ముహూర్తానికి టైం ఇట్లా కాసేపు చూసుకున్నాం ఎనిమిది నిమిషాల పాటు ఇట్లా ఆగాం చెప్పిన మేము చెప్పినది విన్నవాళ్ళు టైంకి మీరు కూర్చోవాలి అంటే టైంకి మీరు ఏ టైమో చెప్పండి ఆ టైంకి కూర్చుంటాం అట్లా అన్న వాళ్ళు నిజంగా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు అలా ఉన్నవాళ్ళు వాళ్ళకైతే ముహూర్తం ఇంకా కాలేదు అని చెప్పి వెయిట్ చేసాం జీలకర్ర బెల్లం పెట్టించడానికి వెయిట్ చేసాం మేమే అంత ప్రశాంతంగా ముహూర్తం ముందు జరిగే ప్రతి ప్రక్రియ జరిగిపోయింది అమ్మాయికి చేసే గౌరీ పూజ కావచ్చు అబ్బాయితో చేయించే గణపతి పూజ కావచ్చు కాళ్ళు కడిగిచ్చేది కావచ్చు అన్నీ అన్నీ టైంకి అయిపోయినాయి అలా ఉండగలిగితే నిజంగా వాళ్ళ వాళ్ళ ఆ టైంలో మాకు కూడా అనిపిస్తుంది అంటే ప్రతి పురోహితుడికి ఇలా ఉండగలిగితే వీళ్ళు నిజంగా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారమ్మా లేదు అంటే మేము కూడా చికాకబడతాం ఏ అమ్మా ఏంది వీళ్ళతో గోలా చేయించి బయటపడితే హాయిగా ఉంటుంది కానీ మాకు అనిపిస్తుంది ఏ పూజన్నా కానీ ఇప్పుడు ఇంట్లో సత్యనారాయణ సంవృతమే చేయిస్తున్నాం టైంకి కూర్చోకపోతే ఎంత చిక్కాక గుర్తుందో ఒక్క నిమిషం అయ్యగారు ఒక చెప్పకూడదు కానీ మా ఫ్రెండ్ అవిడు పోతే అప్పుడు స్నానం చేస్తున్నాడు సత్యనారాయణ సంవృతానికి అని పోతే ఎవరు రతం చేయించుకున్న ఆయన ఒక ఐదు నిమిషాలు అయ్యగారు స్నానం చేసి వస్తాను మీ ఫ్రెండ్ కాబట్టి మీరు ఏమనుకోరు అని చెప్పి బిందాస్గా రెడీ అవుతున్నాడేమో ఏం చెప్పండి నేను ఇంకా ఇప్పుడు అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా జీలకర్ర బెల్లం ఇంకా ముహూర్తం సమయం దాటిపోతుంది ఫోటోలకు ఇవన్నిటికి సమయం కేటాయించాలి అనుకున్నప్పుడు మీరన్నట్టుగా చాలామంది సమయానికి ముహూర్త ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టిస్తే వివాహం అయిపోయినట్టుగా లెక్కలోకి వస్తుంది అని చెప్పి నిజంగానే త్వర త్వరగా మంత్రాలన్నీ ఫినిష్ చేసేసి ఆ జీలకర్ర బెల్లం పెట్టించి తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ తాపీగా చేసుకుంటారు నిజంగా జీలకర్ర బెల్లం ఒక్కడు పెట్టేస్తే నిజంగా పెళ్ళి అయిపోయినట్టే లెక్కకి ఇదికి వస్తుందా హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడాను నెమ్మదిగా చేసుకునేది ఎందుకు మరి మంగళ సూత్రధారణ ఎందుకు జీలకర్ర బెల్లం పెడితేనే పెళ్ళి అయిపోతే మంగళ ఎందుకు అంటే మంగళసూత్రంలో సూత్రంలో లక్ష్మీదేవిని ఆవాహనం చేస్తాం ఆ అమ్మాయి మెల్లో మంగళసూత్రం ఉన్నంత కాలము ఆ ఇల్లు లక్ష్మీప్రదంగా ఉండాలి లక్ష్మి అనగానే ధనమే కాదు అష్టలక్ష్ములు ఉన్నారు మనకి అష్టలక్ష్ములు సంతాన లక్ష్మి గృహలక్ష్మి వైభవ లక్ష్మి ఇలా రకరకాల లక్ష్ములు ఉన్నారు మనకి ఒకే పేరుతో అనేక రకాల అష్టలక్ష్ములే కాకుండా మనం చాలా రకాల లక్ష్ములను కూడా మనం ఇవాళ తెలుసు ఇలా ఆ అమ్మాయి మెడలో మంగళసూత్రం ఉన్నంతవరకు కూడా తన ఇల్లు లక్ష్మీప్రదంగా ఉండాలి ఇంకా ఆడవారికి లక్ష్మీప్రదం ఏంటయ్యా అంటే అందరితో సంతోషంగా ఉండడం అసలు లక్ష్మీప్రదం భర్తతో అత్తమామలతో పిల్లలతో వా ఇప్పుడు వివాహం అయింది తన మనవళ్ళను కూడా చూడగలిగి ఇంకా మునిమనవళ్ళను వల్ల చూసిన వాళ్ళు కూడా ఉన్నారు మనవడి కొడుకును చూసిన వాళ్ళు కూడా ఉన్నారు అది లక్ష్మీప్రదం అలా చూడగలగాలి అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ కుటుంబం ఆ వంశం ఎప్పుడూ కూడా కలకలాడుతూ ఉండాలి అమ్మవారి అనుగ్రహం కలగాలి అని చెప్పేసి మనం ఆ మంగళసూత్రం గట్టేసి ఇప్పుడు అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాము పెళ్ళైన తర్వాత ఒక నెల కొన్ని కొన్ని అంటే కొన్ని రోజుల క్రిందటే విన్నాము ఈ రోజు పెళ్ళైతే రేపు వెంటనే నాకు వద్దు అని చెప్పి వెళ్లకుండా ఉండి డివోర్స్ కి అప్లై చేసిన జంటలు కూడా కొంతమంది ఉన్నారు అంటే మనకు వివాహాల సంఖ్య ఎలా అయితే రెట్టింపు అవుతుందో దానికి మించి విడాకుల సంఖ్య రెట్టింపు అవుతుందని చెప్పి మధ్య వింటున్నాము ఇదంతా జరగటానికి కారణం మీరు అన్నట్టుగా ఇటువంటి లోపాలు చేయటం వల్ల పద్ధతి ప్రకారంగా జరగకపోవడం వల్లే అనుకోవచ్చు కారణము జాతకం కలవకపోతే కూడా వివాహాలు చేస్తే ఒక కారణం మరి కలవకుండా అంటే ముహూర్తాలు ఎలా పెడుతున్నారంటారు ముహూర్తాలు అనేది ఇప్పుడు జాతకాలు ఇప్పుడు ఒక జంటకు మనం చూస్తున్నాము జాతకం వాళ్ళకి జాతకం లేదు అలా పేర్ల మీద చూస్తాం ఓకే వాళ్ళ పేర్ల మీద ఏ రోజు బాగుందో చూసి పెడతాం అందుకే ఈ జంతువులు నాడి ఇట్లాంటివన్నీ మనకు పంచాంగంలో కనబడేది ఏంటంటే అదే కాబట్టి అలా చూసి వాళ్ళకి వివాహాన్ని సెట్ చేస్తాం ఆ వివాహం కూడా ముహూర్తానికైతే నిజంగా కలిసి ఉంటారు ముహూర్తానికి లేకపోతే ఇబ్బంది కలుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు జాతకాలు కలవాలి ఫస్ట్ చూడాల్సింది జాతకాలు ముందు పెళ్లి చూపులు కూడా చూడట్లేదు ఈ మధ్య నా దగ్గరకు వచ్చిన ప్రతిదీ కూడా పెళ్లి చూపులకు కాకముందే అబ్బాయి అమ్మాయి బయోడేటాలు చూసి జాతకాలు కలిసినాయా లేదా చూసి ఆ తర్వాత పెళ్లి సంబంధాలకి చూడటం అమ్మాయిని చుట్టాకో అబ్బాయిని చుట్టనికో నెక్స్ట్ స్టెప్ తీసుకుంటున్నారు అది అది చేయాల్సిన పద్ధతి ఇంకా తీరా లగ్నపత్రిక రాసేటప్పుడు జాతకం కుదిరిందా అని వాళ్ళు కూడా ఉన్నారు అప్పుడు ఏం చెప్తాం నీకు అన్నీ కట్న కట్నకానికి మాట్లాడుకున్నాం అబ్బాయి మంచివాడు అమ్మాయి మంచిది అబ్బాయికింత ఆస్తుంది అమ్మాయికింత ఆస్తుంది ఇన్ని అన్ని అంటే ప్రస్తుత కాలంలో సంబంధించి అన్నీ మాట్లాడుకొని అన్నీ చేసి లగ్నపత్రిక రాద్దాం అనుకున్న సమయంలో జాతకం కలిసిందా అని అడిగితే ఏం చెప్పాలి మేము కలిసిందనే చెప్తాం ఇంకా కలవలేదు అని చెప్పాం అనుకోండి అప్పుడు ఏం కావాలి లగ్నం వాళ్ళది అప్పటికి వీళ్ళిద్దరూ ఒక వంద సార్లు సినిమా పోయి ఉంటారు పెళ్లి చూపుల దగ్గర నుంచి లగ్నపత్రిక రాసేలోపు వంద సినిమాలు చూస్తారు వీళ్ళు ఏమైనా కావచ్చు కాబట్టి మన అంటే ఇంకా నేను విఫలంగా చెప్పట్లేదు అలా అలా జరుగుతుంది కాబట్టి కలిసి నేనే చెప్తాను ఇంకా ఓకే ఓకే అంటే కొన్ని సందర్భాల్లో మిస్టేక్ వాళ్ళ సైడ్ ఉంటుంది కొన్ని సందర్భాల్లో పురోహితుల సైడ్ కూడా ఉంటుంది పురోహితుల సైడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు ఉన్నది అన్నది అబద్ధమైన మాట మీద నియటానికి వచ్చిన మాట ఏం లేదు లేదు నిందని కాదు నా డౌట్ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆ సమయంలో ఇంకా అన్ని జరిగిపోయి ఉంటాయి ఏం చేయలేం కాబట్టి కలిసి అని మేము అబద్ధం చెప్పాల్సి వస్తుంది అన్నారు ఎందుకు ఏం కొంపలు అంటుకుని అబద్ధం చెప్పాలండి ఇప్పుడు సరే అయ్యి పెళ్లి అయిన తర్వాత విడిపోతే అప్పుడు అంటుకోవట్లేదా కొంపలు అప్పుడు వేరు కానీ ముందే వేరు ఎలా వేరండి అంత ఖర్చు పెడతారు అంతమంది బంధువులు అన్ని రెండు జీవితాలు రెండు కుటుంబాలు అన్ని కలుస్తాయి పెళ్లి అయిన తర్వాత ఫస్ట్ బుద్ధి ఎవరికి ఉండాలి అమ్మాయి తల్లిదండ్రులకు ఉండాలి కదా బాగా వెనకటి లెక్క వేస్తే వివాహం వరకు కూడా అబ్బాయి అమ్మాయి చూసుకోరు మన నాయనమ్మల తాతమ్మ లెక్కలు వేసుకుంటే వెనకటి కాలంలో పెళ్ళప్పుడే ఆహా వీడు నా మొగుడు ఆహా ఇది నా భార్య అని చెప్పేసి తెలుస్తుంది మరి ఇప్పుడు పెళ్లి చూపులు చూసుకుంటున్నాం అన్ని చేస్తున్నప్పుడు ఆలోచించాల్సిందేంటి లోకంలో జరిగేవన్నీ తెలుసు జాతకాలు చూడాలని తెలుసు అన్నీ తెలుసు నీకు అప్పుడే గుర్తొచ్చింది అంటే ఇంతసేపు నువ్వు ఏం చేసినట్టు ఒక పెళ్లి చూపులు అయిన నుంచి నీకు లగ్నపత్రిక కనీసం పది పదిహేను రోజులు టైం తీసుకుంటావు కనీసం పది రోజులు ఈ పది రోజుల్లో ఏం చేస్తున్నట్టు నీ బిజీ నీకుంటే వీళ్ళ పరిస్థితి ఏందని ఆలోచించవు ఒక తండ్రిగా తల్లిగా ఆలోచన రాదా మరి మా తప్పంటే ఎట్టమ్మా తీరా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఒకటి విస్తరాకు అన్నీ పెట్టాం ఇంకా తిందా అని నువ్వు ఆ చెయ్యి అట్టబెట్టబోతుంటే ఆ విస్తరాకు గుంజాను ఎట్టుంటుంది నీకు అదైతుంది అక్కడ ఎంత కోపం రావాలో అంత కోపాలు అందరికీ వస్తాయి నువ్వు కాకపోతే ఇంకో అయ్యగారాయ అంటాడు కానీ అలాంటి సందర్భాల్లో కూడా ఒకవేళ నిజంగా జాతకాలు కలవకపోయినా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కానీ పేర్లు మార్చడము ఏదో ఒక రకంగా చేస్తున్నారు కదా అది ఒక అంటే ఉపాయం పేర్లు మార్చడం అనేది ఎందుకు చేస్తామంటే కొన్ని కొన్ని ముహూర్తాల సమయంలో ఎన్ని ముహూర్తాలు చూసినా కానీ కుదరవు అబ్బాయి కుదిరితే అమ్మాయి కుదరదు అమ్మాయి కుదిరితే అబ్బాయికి కుదరవు ఆ డేట్లో కుదరినప్పుడు ఏం చేస్తాం అంటే అమ్మాయి పేరు ఆ ముందర ఏదో ఒక పేరు లక్ష్మి శ్రీ అని పెట్టి శ్రీ లక్ష్మి అని సెట్ చేస్తాం స్త్రీ అని పెట్టడం వల్ల ఏదో ఒకటి కలుస్తుంది అంటే అదే అక్షరం అని కాదు మామూలుగా చెప్తుంది కొంత పేరు మీద ఒక అక్షరాన్ని యాడ్ చేస్తే ఏదో ఒక ముహూర్తం కలిసి చేస్తాము అలా చేయవచ్చు తప్పు లేదు కానీ పూర్తిగా జాతకం ఉంటే దాని ప్రకారంగా చూసి ముందు కలిసిందా లేదా చూసి ఈ మధ్య జోకులు కూడా వస్తున్నాయి భర్ భార్యాభర్తలు కలవపోయినా అత్త కూడా జాతకాలు కలిసినా లేదో చూడమని కూడా అది మీకు కూడా తెలిసే ఉంటుంది అది కూడా ఇంతవరకు భగవంతుడు ఏ అది అడగలేదు ఇంకా మమ్మల్ని ఏ పురోహితుని అడుగుండరు సరదాగా ఉన్నాయి అడిగితే అడగచ్చు కానీ ఒరిజినల్గా అడుగుంటారు అవి కూడా వస్తే ముందు అంటే వీళ్ళిద్దరు పడకపోతే ఇంట్లో వీళ్ళిద్దరికి కలిసినా కూడా అయిపోతుంది కాబట్టి అత్తా కొడలు కొట్టుకుంటే అటు మామగారికి స్వేచ్ఛగా ఇంట్లో దరగలేడు వాడు పెద్దోడై వాడు బయటకు పోలేడు ఈ వచ్చినోడు ఆఫీస్కో తన వర్క్కు పోయి వచ్చి ఇంటికి రాగానే గోల కోడలు పోయి అత్త మీద చెప్పడం అత్త వచ్చి కోడల మీద చెప్పడం ఇవన్నీ ఇళ్ళ మీద ఉడటం ఇంట్లో టెన్షనా బయట టెన్షనా ఏది చూడాలి ఇది ఓకే ఇన్ని అంటే ఒక ముహూర్తం సమయానికి లేకపోతే ఏదైనా జరగచ్చు అందుకే సమయానికి కూర్చోండి సమయానికి కూర్చోండి అని ఒక లక్ష సార్లు పురోహితులు చెప్తారు అయినా కానీ పెడదామని పెడతారు సరే కూర్చున్నాము వెనక ముందో కూర్చున్నాము మంత్రాలన్నా స్పష్టంగా వినాలి కదా చదువుకున్నవాడు అంతేనే చదువుకున్నవాడు అంతేనే చదువుకున్నోడికి చెప్పలేకపోతున్నాం చదువుకు ఇంకా చదువుకున్న అరే అని చెప్పి తిడుతున్నాం చదువుకున్న అరే అన్నా వాడు పడ్డి ఇంకా కోపం వచ్చి ఏందిరా ముందు ఇక్కడ చూడు అనగానే వాడు చదువుకోనోడు అమ్మ అయ్యగారు తిడుతున్నాడు అని కాస్త మా మీద భయానికన్నా ఇక్కడ పెడతాడు చదువుకున్నోడు అని తిడితే ఒక్కోళ్ళ తిట్టకపోతే ఒక్కగాల అట్లయింది పురోహితులు నలిగిపోతున్నారు ఒక రకంగా చెప్పాలి అంటే అంటే ఇందాక నేను ఉద్దేశం కూడా పురోహితులను ఏదో తప్పు పట్టాలని కాదు మీరన్న మాటని బట్టి అక్కడ మేము అబద్ధం చెప్పాల్సి వస్తుంది అని అంటే దానివల్ల నిజంగా అబద్ధం చెప్పడం ఎందుకు అనేది నా ప్రశ్న ఎందుకు అంటే తప్పదు తప్పదు అన్ని చూసుకొని వచ్చారు అప్పుడు ఏం చేస్తాం మరి మనం అంతేలేండి తప్పు వాళ్ళదైనప్పుడు మాకు ఆ క్షణంలో చెప్పకపోతే ఇంకా కష్టం ఇంకా కొన్ని కొన్ని పురోహితులకు తప్పదు కానీ భగవంతుడు కూడా అప్పుడు మేము చెప్పిన అబద్ధాన్ని ఎక్స్క్యూజ్ చేస్తాడనే మేము అనుకుంటున్నాం ఎందుకంటే మా సంగతి ఆయనకు తెలుసు మేము అనుష్ఠించే దైవాన్ని మా యొక్క మేము పూజించే దైవానికి అన్నీ తెలుసు మేము ఏందనేది కాబట్టి ఇట్లాంటివి వాడికి కూడా తప్పట్లేదు అని దేవుడు కూడా క్షమిస్తాడు మమ్మల్ని అందులో ఎటువంటి సందేహం లేదు ఓకే ధన్యవాదాలు మంచిదమ్మా